సర్వశక్తిగల యేసునామమునకు స్తోత్రములు. వాక్యము వింటున్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న వాక్యము మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. మరి దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడంటే మనకున్న పరిస్థితులను బట్టో లేక మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టో ఏ స్థితిలో ఉండి మనము కృంగిపోతున్నామో, మన నమ్మకము మనకున్న పరిస్థితుల్లో ఎలా పనిచేస్తుంది. నమ్మకము అని అంటే దేవుడు చేసే ప్రతి కార్యము మీద ఆయన మీద ఆధారపడి జరిగిపోయిన కార్యముల్లో దేవుని కృపను బట్టి అద్భుతాలు చూసి ఉన్నాం, ఆశ్చర్యకార్యాలు చూసి ఉన్నాం. సో ఎన్నెన్నో దేవుని ద్వారా అందుకున్న కార్యాలు మన జీవితాలలో ఉన్నాయి. సో అవన్నీ కూడా నమ్మకముతోనే, మనకున్న విశ్వాసముతోనే మనం అందుకొని ముందుకు కొనసాగి ఉన్నాం. కానీ ఆ సమయాలలో మనకు గుర్తుకు రావండి. సో ఆ టైంలో మనం ఏం చేస్తామో, సో నా విశ్వాసం సరిపోవడం లేదేమో, నా ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళట్లేదేమో, సో దేవుడు ఇంకా విశ్వాసముతో అడిగితే కానీ ఈ సమస్యలలో నేను ముందుకు కొనసాగలేనేమో అని మనము కృంగిపోతున్నామేమో. అటువంటి వారితో ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనములో దేవుడేమంటాడు? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అంటే నువ్వు ఏ విశ్వాసమును బట్టి ఈరోజు ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్నాం మనం అని అంటే ఆ దేవుని వాక్యమును విశ్వసించడము ద్వారానే కాగా వినుట వలన విశ్వాసము కలుగును అని దేవుడు తన వాక్యంలో సెలవిస్తున్నాడు. మరి ఆ వాక్యము మనకు తెలిసి ఉన్నప్పుడు, ఆ వాక్యాన్ని బట్టి నమ్మకం కుదిరి మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అదే వాక్యముతో ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే ఈరోజు నీ సమస్యకు జవాబు ఇవ్వడానికి నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ పరిస్థితులను నువ్వు సోలిపోకుండా నువ్వు నమ్మకం ఉంచితే, అందుకే మొదటి మాటలోనే అన్నాడు, నమ్ముట నీ వలనైతే. అంటే మన పరిస్థితులను బట్టి ఇది చాలా అసాధ్యమైన పరిస్థితి అండి మనకు. సో ఆ స్థితిలో మనం నమ్మలేని పరిస్థితులలో ఉన్నప్పుడు నమ్ముట నీ వలనైతే అంటే సొల్యూషన్ ఎక్కడ ఉంది, దానికి ఆన్సర్ ఎక్కడ ఉంది? మనం నమ్మే విషయంలో ఉందండి. కాబట్టి నీ సమస్యను బట్టి నువ్వు ఈరోజు ఎక్కడ విజయం చూడాలనుకుంటున్నావో, ఏ విషయంలో నువ్వు దీవించబడి ఈ సమస్యలో నాకు దేవుని ఆశీర్వాదం కావాలని అనుకుంటున్నావో, ఈరోజు దేవుడు నీకు చెప్తున్నా ప్రియ దేవుని బిడ్డ, ఆ మాట ఏదై ఉందంటే, నమ్ముట నీ వల్లనైతే, చేసే నాకు అసాధ్యమనో లేక నేను లేట్ చేస్తున్నానో కాదు, నమ్మకము అనేది విశ్వాసం అనేది నీలో ఉంది. సో ఆ నమ్మడము నీ వలనైతే నీ కార్యములో నమ్మువానికి సమస్తమును సాధ్యము. నువ్వు నమ్ముతున్న నీకే ఇది సాధ్యమై ఉందని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకొక విధంగా నీవు నమ్మిన వానికి అసాధ్యమైనది లేదు అని కూడా దేవుడు బలపరుస్తున్నాడు. సో ఈరోజు నీ సమస్యలలో నువ్వు ఎలా నిలబడుతున్నావు? నీకు కావాలనుకున్నది నువ్వు పొందుకోలేని స్థితిలలోనో, అంధకార స్థితిలోనో, అయోమయ స్థితిలోనో, నువ్వు గ్రహించలేని స్థితిలో నువ్వు నిలబడిపోయి ఉంటే ఈరోజు మరొక్కసారి దేవుడు నీ దగ్గరకు వచ్చి హెచ్చరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. నమ్ముట నీ వల్లనైతే, నీ సమస్యలో నేను అన్నీ చేయగలను అని నమ్మడము నీ వంతైతే, నీ వల్లనైతే దేవాది దేవుడను నీవు నమ్మిన వానికి సమస్తము సాధ్యమై ఉన్నదని నువ్వు గ్రహించగలవు. కాబట్టి దేవునిలో ముందుకు కొనసాగుదాం. భయపడనవసరం లేదండి. ఏ సమస్యకైనా జవాబిచ్చే దేవుడు మనతో ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, సాధారణముగా ఇది మనుషులకు అసాధ్యమేమో కానీ దేవాది దేవుడనైనా నాకు అసాధ్యమైనది ఏదీ లేదు అని దేవుడికి సమస్తము సాధ్యమని మనం నమ్మిన యేసయ్య మనతో చెప్తున్నాడండి. కాబట్టి అసాధ్యము లేని దేవుని దగ్గరికి మనం వచ్చి ప్రార్థన చేస్తున్న సమయంలో ఈరోజు నువ్వు జవాబు చూడలేని పరిస్థితులలో ఉన్నావేమో, నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈరోజు నీకు ఆన్సర్ ఇచ్చే విధంగా నువ్వు ఉన్న పరిస్థితులలోనే నీ దగ్గరికే వచ్చి దేవుడు నీతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. నువ్వు కృంగిపోవద్దు, నీకు ఈరోజు జవాబు నీ ముందే ఉంది. ఆది యందు ఉన్న దేవుడను, వాక్యమే నేనై ఉన్న దేవుడను ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. ఆ వాక్యము మీద, నా మాట మీద నువ్వు నమ్మకము ఉంచి నీ పరిస్థితులలో నువ్వు నిలబడితే, నీ నమ్మకమే నువ్వు నమ్మిన వానికి అసాధ్యమైనది ఏది లేదు కనుక సమస్తము సాధ్యమని, ఆ కార్యం సాధ్యమేనని చెప్పిన నా కార్యములను నీవు చూడబోతున్నావని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి ధైర్యం తెచ్చుకో దేవుని బిడ్డ, నువ్వు కృంగిపోని అవసరం లేదు. దేవాది దేవుడు నీకు జవాబిస్తున్నాడు. నువ్వు అంధకార స్థితిలో లేవు, అయోమయ స్థితిలో లేవు, చీకటి స్థితిలో లేవు. నువ్వు ఉన్న స్థితిలో నుంచి దేవుడు తన వెలుగులోనికి నిన్ను నడిపించుకున్న తర్వాత నువ్వు ఇంకా కృంగిపోతే ఆ వాక్యానికి ఉన్న విలువ నీకు తెలియనట్టే. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకు అనుగ్రహించి ముందుకు నడిపిస్తున్నాడు. సో ఈ వాక్యము మనలో వర్ధిల్లి చిగుర్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.